ఆండాళ్ దివ్య తిరువలిగలియే శరణం. ఈరోజు మనం పద్దెనిమిదవ పాశ్రంలోకి వచ్చాము. మొదటి రోజు మొన్నటి రోజున నందగోపుని భవన పాలకుని లేపారు. నిన్న నందుని, యశోద, కృష్ణుని, బలరాముని మేల్కొల్పారు కదా. ఈరోజు నీలాడే నీలాదేవిని లేపుతున్నారు. నీలాదేవిని తమిళ వెర్షన్లో మనం నప్పిన్నై అంటారు. నప్పిన్నై అంటే నీలాదేవి అన్నమాట. ఈ నీలాదేవి యశోద యొక్క తమ్ముడు అయిన కుంభుని కూతురు. ఈ ఈమె ఈమెని నీలాదేవి లేదంటే నప్పిన్నై అని అంటారు. ఈ కుంభుని దగ్గర ఆంబోతులు ఉండేయంట, ఏడు ఆంబోతులు, చాలా మదము స్రవించుచున్న ఆంబోతులు. అవి చాలా పొగరబోతుగా ఉండేయంట. వాటిని ఎవరైతే పోరాడి వాటితో గెలుస్తారో వాళ్ళకే మా అమ్మాయిని ఇస్తానని ఆ కుంభుడు, యశోద యొక్క తమ్ముడు పందెం పెడితే కన్నయ్య ఆ ఏడు ఆంబోతుల్ని కూడా ఒకేసారి పడగొట్టి గెలిచి ఈ నీలాదేవిని వివాహం ఆడామ వివాహం చేసుకున్నాడనమాట. చిన్నప్పటి నుంచి యశోద తమ్ముడు కూతురైనందువలన ఈమెని నందుని కోడల అని పిలవటం అలవాటు అనమాట. అలాగే ఈ రోజును కూడా నీలాదేవి అని పిలవకుండా నందుని కోడలా అని పిలుస్తున్నారు. అంటే మూడు రోజుల నుంచి నందుని గురించే చెప్తున్నారు. నందగోప భవనము, ఈరోజు కూడా నందుని కోడలా అని, అంటే ఆచార్యత్వాన్ని చూ చూపిస్తున్నారు ఈ మూడు పాసురాల్లో. ఇదిగోండి, అందుకే ఇక్కడ నీలాదేవిని ఇలా హంసతూలిక తల్పం మీద ఏర్పాటు చేసుకున్నాం అనమాట. ఇది మంచం, హంసతూలిక తల్పం, అదిగో నీలాదేవి శయనిస్తుంది. ఏమని చెప్తున్నారు? ఏనుగులతో పోరాడగలిగిన వాడును, మదము స్రవించుచున్న ఏనుగు వంటి బలము కలవాడును, మదము స్రవించు ఏనుగులు కలవాడును, యుద్ధంలో శత్రువులను చూచి వెనుకకు జంకని భుజము భుజబలము కలవాడునైనా నందగోపుని కోడలా అని పిలుస్తున్నారు. అందుకే ఏనుగు గురించి చెప్పారని ఇలా ఏనుగులను ఏర్పాటు చేసుకున్నాం అనమాట. ఇదిగోండి ఏనుగులు. అలాగే నీలాదేవి సుగంధము వెదజల్లుచున్న మంచి కేశపాసము కలదానా ఓ నీలాదేవి తలుపు గడియ తెరువుము అని నీలాదేవికి కూడా తెల్లవారటానికి గుర్తులు చెప్తున్నారు. ఏమని? కోళ్ళు అంతటా చేరి అరచుచున్నవి. మాధవీలత, ఇదిగోండి ఇక్కడ ఇలా ఏర్పాటు చేస్తాను. మాధవీలత మీద, మాధవీలత ప్రాకిన పందిరి మీద గుంపులు గుంపులుగా కూర్చున్న కోకిలలు కూర్చున్నవి. ఇదిగోండి ఇక్కడ ఈ చెట్టు మీద కూడా అందుకే కోకిలని ఒక పక్షిని పెట్టాం. అన్నీ ఈరోజు పక్షుల గురించి చెప్తున్నారని ఇలా పక్షులన్నింటినీ ఇక్కడ ఏర్పాటు చేసాం. కౌ.